నమస్తే Bose Kommuri. వైసీపీ కార్యకర్తలే ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు టార్గెట్ చేస్తున్నారు. ఇది పచ్చి వాస్తవం. నాకు తెలిసినంత వరకు నేను అబ్జర్వ్ చేస్తున్నాను బట్టి నాకు అర్థమైనంత వరకు. ఎందుకంటే కార్యకర్తల్ని చేజారనివ్వకూడదు. కార్యకర్తల్ని ఎలా అంటే ఖచ్చితంగా మేము ఉన్నాం, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మీరు ఏమైనా చేయండి, ఒకవేళ కేసులు ఉంటే ఉంటాయి, మనం చూసుకుందాం అధికారంలోకి వచ్చిన తర్వాత. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు చేయాల్సింది మీరు చేయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇటీవల ఎవరో ఒక సుధార్ అనేటువంటి ఒక అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ అమ్మాయి అధికారంలో ఉన్నటువంటి టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్న టైంలో పచ్చి బూతులు మాట్లాడేది. వీడియోలు ఇప్పటికే ఉన్నాయి. రెడ్డి గారు అమ్మాయిని, డాష్ల కొడకల, ఈ రకమైనటువంటి భాష, ఉమ్ములు దెమ్ములు విపరీతంగా మాట్లాడేది. ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేశారు, మరి రిమాండ్కి తరలించారు, మళ్ళీ రిలీజ్ అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఆమె ఒక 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 సభలో పాల్గొని ఏం చెప్తుంది అంటే, ఒక ఆడపిల్లకి ప్రశ్నించే హక్కు లేదా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆడపిల్లల్ని ఆదుకుంటే, ఆడవాళ్ళని ఆదుకుంటే, మా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళని శిక్షిస్తున్నారు, జైల్లో పెడుతున్నారు అనేటువంటి విధంగా పబ్లిష్. అంటే రాజకీయాలు ఎంత నీచమైనటువంటి విధానానికి వెళ్ళిపోయాయని చెప్పడానికి ఈ సంఘటన చెప్తున్నాను ఎగ్జాంపుల్ చెప్పాలంటే. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ కూడా వైసీపీ పార్టీ టార్గెట్ చేయటం, మీ ఇష్టం, మీరు అధికారంలో ఉన్న టైంలో ఎలా ఉన్నారో అలాగే రెచ్చిపోండి, ఏదైనా కేసులు పెడితే పెట్టనే ఉండి, దేనికైనా తెగించండి, త్యాగాలు చేయండి, కానీ పార్టీకి నిలబడండి అనేటువంటి విధంగా వైసీపీ కార్యకర్తల్ని వైసీపీ నాయకులు విపరీతంగా రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదంతా సోషల్ మీడియా ప్రచారం జరుగుతుంది, చాలా మంది ప్రస్తావిస్తున్నారు. ఓకే, తీసి పక్కన పెడదాం. నేనేమంటానంటే వైసీపీ పార్టీ కార్యకర్తలైనా, tdp పార్టీ కార్యకర్తలైనా, janasena party కార్యకర్తలైనా, లేకపోతే ఇంకో పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైనా సరే, ఇదిగో రాష్ట్రానికి మంచి జరుగుతుందా జరగట్లేదా, ఇదొక్కటే చూడండి దయచేసి. రాష్ట్రానికి మంచి జరిగితే ఆటోమేటిక్ గా మన తరానికి, రాబోయేటువంటి తరాలకి, ఆ తర్వాత వచ్చేటువంటి తరాలకి ఉపయోగం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకోండి. మీకు ఏ పార్టీ మీద అభిమానం ఉంటే ఆ పార్టీ మీద ఉంచుకోండి, నో ప్రాబ్లం. అభిమానంతో రాష్ట్రానికి అన్యాయం చేయకూడదు. ఈ విషయాన్ని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను కూటమికి సపోర్ట్ చేయమని చెప్పట్లా, లేకపోతే వేరే వేరే పార్టీకి సపోర్ట్ చేయమని చెప్పట్లా, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయొద్దని నేను చెప్పట్లా. రాష్ట్రానికి ఏ నిర్ణయం అయినా సరే రాష్ట్రానికి పనికొస్తుందా లేదా, రాష్ట్రానికి పనికొస్తుందంటే మనకి పనికొచ్చినట్టే, మనకి పనికొచ్చిందంటే మనకు రాబోయేటువంటి తరాలకి పనికొచ్చినట్టే. ఇప్పుడు ఉన్నటువంటి ఒకటే ఒక ప్రాబ్లం, ఇప్పుడు కొన్ని ఒక దశాబ్దం నుంచి చదువుకున్నటువంటి వాళ్ళు జాబ్స్ విపరీతంగా సఫర్ అవుతున్నారు, విపరీతంగా సఫర్ అవుతున్నారు. వాళ్ళు చదువుకున్న చదువుకి చేస్తున్న జాబ్కి అసలు సంబంధం లేదు. ఏదో టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు అటో ఇటో కొట్టుకుని ఏదో వెళ్ళిపోతున్నారు, మిగతా వాళ్ళు ఇలాగే మిగిలిపోతున్నారు. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా పని చేసుకుని బతుకుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి.
ఇదే దుస్థితి మళ్ళీ మన రాబోయేటువంటి తరాలకు రావాలా? మరి వాళ్ళకి ఉద్యోగం ఎలా, వాళ్ళకి ఉద్యోగాలు ఎలా, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఎలా? ఇక ప్రతిసారి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవటమేనా? మనకు ఒక అమ్మాయి ఉన్నా కూడా మనం వేరే రాష్ట్రాలకు పంపించడమేనా? మన రాష్ట్రంలో మనం మంచి ఎడ్యుకేషన్ ఎప్పుడు పొందగలుగుతాం? మన రాష్ట్రంలో మనం మంచి వైద్యం ఎప్పుడు పొందగలుగుతాం? మన రాష్ట్రంలో మన రవాణా మంచి రహదారులు ఎప్పుడు పొందగలుగుతాం? మంచి ప్రయాణం ఎలా తీసుకోగలుగుతాం? మంచి టూరిజాన్ని ఎలా డెవలప్ చేసుకోగలుగుతాం? ఏదన్నా మనంతా ఫ్యామిలీ వెళ్ళాలి అని అంటే ఒక మంచి ఆంధ్రప్రదేశ్ లో దగ్గరలో మనకి తక్కువ ఖర్చులతోటి ఒక కొన్ని రోజులు టూర్కి వెళ్ళాలి అని అంటే మనం ఎలా ఇంకా మిగతా చోటుకి వెళ్ళిపోవటమేనా? మనం వేరే రాష్ట్రాలకి వెళ్ళాలా? మనకంటూ మనకి ఏమి లేదా? మనం ఏం చేసుకోలేమా? ఈ ఒక్క విషయాన్ని మాత్రం దయచేసి పరిగణలోకి తీసుకోండి. ఇవన్నీ కావాలంటే మనకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి, దీనికి మనం ఏం చేయగలుగుతాం? ఈ విషయాన్ని ఒక్కటే పరిగణలోకి తీసుకోండి. కనీసం పార్టీల మీద ఉండేటువంటి అభిమానం ఉంటే ఉండొచ్చు కాక, కనీసం రాష్ట్రం మీద ప్రేమ అనేది మీకుండేటువంటి ఇప్పుడు 50% 100% లో 50% మీకు వైసీపీ పార్టీ మీద అభిమానం ఉన్నా 80% అభిమానం పెట్టుకోండి. కనీసం 20% అన్న రాష్ట్రం గురించి ఆలోచించండి. నా అభిప్రాయం ఇది, నచ్చకపోతే అవసరం.